అర్బన్ నక్సల్స్ అంటే ఒడ్డున కూర్చుని ముచ్చట్లు చెప్పేవాళ్ళు అని అర్థం. అర్బన్ నక్సల్స్ అంటే ఒడ్డున కూర్చుని, సుఖప్రదమైన స్థానాల్లో కూర్చుని, నగరాల్లో పట్టణాల్లో కూర్చుని నక్సలిజం దేశభక్తి అనే పేరుతో, నక్సలిజం గొప్పది అనే పేరుతో నక్సలైట్ ఉద్యమానికి ప్రోత్సాహం కల్పించేవారు అని అర్థం. వారికి మాత్రం హాని లేకుండా, వారికి ఇబ్బంది లేకుండా నక్సలిజం గొప్పది అంటూ, మావోయిజం గొప్పది అంటూ ప్రగల్భాలు పలుకుతూ వారు చేయని కృషికి, ఎవరో చేస్తున్న కృషికి, ఎవరికో పోతున్న ప్రాణాలకి ఖ్యాతిని తాము దక్కించుకునేటువంటి తెలివిగలవారు అని అర్థం. తెలివిగలవారు అని అర్థం. అవకాశవాదులు అని అర్థం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.